అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి, మెయిన్ సెంటర్స్కి దగ్గరగా ఉండే కమర్షియల్ ఏరియాలో మనకి G+2 కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. అది కూడా నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో వస్తుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G+2 కమర్షియల్ బిల్డింగ్ అనమాట అండి. సో మనకి ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ దూరంలో ఉండే కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే గుంటూరు మద్రాస్ నేషనల్ హైవేకి కేవలం 100 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. ఇది మొత్తంగా 57 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 కమర్షియల్ బిల్డింగ్ అనమాట అండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు 75 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సిటీలో ఎవరైతే కమర్షియల్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వారికి ఇది ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో 75 లక్షలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది 75 నుంచి 76 అవ్వచ్చు, 78 అవ్వచ్చు, 80 వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ప్రాపర్టీగా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.